జయగుడు దత్తా శ్రీగుడు దత్తా నేడు ధనుర్మాసంలో ఇరవై మూడో రోజు మనమ్మ ఆండాళ్ళి తల్లి ఇరవై రెండు రోజులు ధనుర్మాస వ్రతాన్ని విజయవంతంగా పూర్తి చేసుకుని మనల్ని ఇరవై మూడో రోజులోకి అడుగుపెట్టించింది అమ్మ ఈ ఇరవై రెండు రోజులు ఎంతో దివ్యమైన జ్ఞానాన్ని మనందరికీ కూడా పంచిపెట్టింది ఈ ఇరవై రెండు రోజులు పాసరాల్లో భాగంగా మొదటి పాసురాన్ని అమ్మ ఎలా తెలియజేసిందంటే ఏదైనా ఒక వ్రతాన్ని చేయాలంటే తప్పనిసరిగా కాలాన్ని ప్రార్థన చేయాలి అమ్మ చక్కగా కాలాన్ని ప్రార్థన చేయటం అనేది మనకు నేర్పించింది రెండో పాసనంలో భగవంతుణ్ణి మనం చరణాలను పట్టుకోవాలంటే కొన్ని నియమాలు ఉంటాయి ఏమి ఆచరించాలి ఏమి ఆచరించకూడదు అని తెలుసుకోగలగాలని అమ్మ ఒక ఆరు నియమాలు మనకు చెప్పింది మూడో మూడోపాసనంలో ఈ వ్రతం ఏదైతే ధనుర్మాస వ్రతం ఉందో ఈ వ్రతం చేయడం వల్ల ఏమి ఫలాలు పొందుతామనేది అమ్మ మూడో మూడోపాసనం ద్వారా మనకు తెలియజేసింది నాలుగో పాసనంలో అమ్మ ఏదైతే ధనుర్మాస వ్రతం ఉందో ఈ వ్రతాన్ని చేయడానికి స్నానం అవసరం ఆ మార్గశీర్ష స్నానానికి నీరు అవసరం కాబట్టి వర్షదేవుణ్ణి అమ్మ ప్రార్థన చేసింది ఐదో పాసనంలో అమ్మ ఏం చెప్పిందంటే అమ్మ యొక్క సకులు వేదాంతులు ధర్మ సూక్ష్మాలు తెలిసిన వాళ్ళు కూడా ఉన్నారు వాళ్ళలో ఎక్కడో అనుమాన బీజం అనేది ఉంది భగవంతుడేంటి మనకు కనిపించడం ఏంటి ఆ అనుమానాన్ని అమ్మ పటాపంచలు చేసింది ఆ రోజు రోజున అమ్మే తానే స్వయంగా ప్రతి గోపబాలిక ఇంటికి వెళుతూ మేలుకొలుపుతోంది ఆ మేలుకొలుపులో భాగంగా మొదటి రోజున చిన్న గోపబాలిక ఇంటికి అమ్మ వెళ్ళి మేలుకొలుపుతోంది పక్షుల ధ్వనులు శంఖధ్వని ఆలయంలో శంఖధ్వని వినిపించట్లేదా అమ్మ లేవమ్మా లే అని అమ్మా ఇంకా లేకపోయేసరికి అమ్మ ఏమనుకుందంటే తాను ఎలా లేచానో చెప్తోందనమాట ఆ విధంగా అమ్మ పాసరాన్ని చెప్పి ఆ గోపబాలికని బాలికని మేలుకొలిపింది ఏడో రోజు పాసరంలో భరద్వాజ పక్షులు మాట్లాడుకుంటున్నాయి గోపబాలికలందరూ పెరుగు చిరుగుతున్నారు ఆ శబ్దం కూడా నీకు వినిపించట్లేదా ఆ ధ్వనులు వినిపించట్లేదా ఓ నాయిక లేవమ్మా లే అని చెప్పి లోపల పడుకున్నటువంటి గోపబాలికల యొక్క నాయికని అమ్మ లేపడం జరిగింది ఎనిమిదో రోజు పాసనంలో గుర్రం రూపంలో వచ్చిన కేసిని యొక్క దవడలను చీల్చిన దేవాదుదేవుడైన శ్రీకృష్ణుని యొక్క గుణగణాలను కీర్తిస్తూ మేము వెళ్తున్నాం ఒక అద్భుతమైన వ్రతాన్ని చేస్తున్నాం లేవమ్మా లే అని చెప్పి ఎనిమిదో రోజు పాసనంలో అమ్మ చాలా స్పష్టంగా లేపడం జరిగింది తొమ్మిదో రోజు పాసనంలో ఓ మామకూతురా నువ్వు మోగదానివి చెవుడిదానివి కాదు కదా మీ ఇంటి చుట్టూరు మీ మేడ చుట్టూరు దీపాలు పెట్టుకున్నావు లోపల ఏమైనా కృష్ణుడు ఏమైనా ఉన్నాడమ్మా లే మేము శ్రీకృష్ణుని ప్రేమతత్వాన్ని పొందగోరు వెళ్తుంటే నువ్వు పడుకుంటావా లేవమ్మా అని చెప్పి అమ్మ తొమ్మిదో పాసనంలో లేపింది పదో పాసనంలో శ్రీకృష్ణుడు మీ ఇంటి పొరుగువాడని మాకు అమ్మా ఓ అదృష్టవంతురాలా కొంపదీసి కుంభకర్ణుడు నీకేమైనా నిద్రదానం చేశాడా ఏమిటి లేవమ్మా చక్కగా మేము వ్రతాన్ని ఆచరిస్తుంటే నువ్వు పడుకుంటావా లేవమ్మా తల్లిలే అని పదో పాసనంలో అమ్మ లేవడం జరిగింది పదకొండవ పాసనలో అడవి నెమలి ఎలా అవుతూ ఉంటుందో అటువంటి కేశపాసాలు పాసాలు కలిగిన దారా మేము నూరారా శ్రీకృష్ణుని యొక్క ప్రేమతత్వాన్ని మేము గానం చేస్తూ వెళుతుంటే నువ్వు పడుకుంటావా లేవమ్మా లే అని చెప్పి పదకొండో పాసనలో అమ్మ స్పష్టంగా చెప్పడం జరిగింది ఇంకా పన్నెండో పాసనంలో వాళ్ళు నిత్య విధులను వదిలేశారు శ్రీకృష్ణుడు యొక్క ప్రేమతత్వంలో పడిపోయి నిత్య విధులనే మర్చిపోయారు అలా గో పొదుగు నుంచి పాలు అలా అన్నమాట ఆ క్ష అక్కడ ఏమైందంటే పాలసముద్రంలాగే ఏర్పడింది పైనేమో మంచు మధ్యలో ఏమో హృదయం ద్రవించిపోతూ శ్రీకృష్ణు యొక్క గుణాలను వాళ్ళు గానం చేస్తూ అమ్మా లేవమ్మా లే మేమేమో పైన మంచుతోను హృదయేమో శ్రీకృష్ణ గుణాలను తలుచుకుంటూను కిందేమో పాలసముద్రంతోను తడిసిపోతున్నాను తల్లి లేవమ్మా అని ఆ గోపబాలిక గడప దగ్గర నుంచుని అమ్మ చక్కగా గోపబాలికను లేపడం జరిగింది పదమూడో రోజు పార్శురమంలో అమ్మ ఏం చెప్పిందంటే రాముడు శ్రీకృష్ణుడు ఒకటేనండర్రా మీరు వేరువేరుగా అనుకోకండి అని ఒక పెద్దావాడు చెప్తే దాన్ని నిర్ధారణ చేసింది అమ్మ అదేవిధంగా శుక్రుడు ఉదయిస్తున్నాడు గురుడు అస్తమిస్తున్నాడు ఇంకా పడుకున్నావేంటమ్మా లేవమ్మా లే అని చెప్పి అమ్మ పదమూడో పాసనంలో లేపడం జరిగింది ఇంకా పద్నాలుగో పాసనంలో ఎంత స్పష్టంగా చెప్పిందంటే ప్రత్యక్షము అనుమానం ఆప్తవాక్యం అనేది ప్రామాణికలు పాటిస్తారు ఆ ప్రామాణికులను అనుసరించి మనం వెళ్తాము ఎర్ర కలువులు వికసిస్తున్నాయి నల్ల కలువులు ముకుళించుకుంటున్నాయి ఇంకా నిద్రపోతావేంటమ్మా లేవమ్మా అని చెప్పి అమ్మ లేపడం జరిగింది అయితే ఏదైనా చక్కటి వాతావరణంలో అమ్మ పద్నాలుగు పాసరాలను తీసుకెళ్ళింది పదిహేనవ పాసరంలో ఇక్కడ ఉన్న ఈ పద్నాలుగు మంది కన్నా కూడా చాలా తేజోవంతురాలు చాలా జ్ఞాన సంపద కలిగినటువంటి గోపవాలిక లోపల పడుకునుంది ఇదివరలో నేను వ్రతానికి వస్తానని ఈ గోపవాలిక చెప్పింది అనమాట అప్పుడు వీళ్ళందరూ కలిసి లేపుతున్నారు అప్పుడు లేపుతుంటే ఆ లోపల నుంచి ఇక్కడ సంవాదం జరుగుతుంటుంది అనమాట పదిహేను భాషల్లో అందరూ వచ్చారా అని లోపల నుంచి అడుగుతుంది అప్పుడు వెంటనే అమ్మంటుంది ఆ అందరూ వచ్చారు నువ్వు తప్పించి లేవమ్మా లే చక్కగా లేచిరా అంత విజ్ఞత కలిగిందని నువ్వు పడుకుంటేలాగా నిన్ను చూసి శ్రీకృష్ణుడు వస్తాడని మే వస్తే నువ్వు పడుకుంటేలాగమ్మా అని పదిహేనో భాషల్లో అమ్మ ఆ దివ్యజ్ఞాన సంపన్నురాలైనటువంటి గోప బాలికను లేపడం జరిగింది ఇక్కడ ఆరు నుంచి పదిహేను వరకు పది మంది గోప బాలు అమ్మే తానే స్వయంగా వెళుతూ లేపడం జరుగుతోంది పదహారో రోజున వీళ్ళందరినీ కూడా తీసుకుని అమ్మ ఎక్కడికి వెళ్ళింది నందగోపుడు భవనానికి వెళ్తే అక్కడ రక్షబొట్లు అమ్మను ఆపి కొన్ని ప్రశ్నలు వేస్తారు ఆ ప్రశ్నలకు సమాధానం చెప్పిన తర్వాత మాత్రమే వాళ్ళు లోపలికి పంపుతారు అమ్మని సరే అక్కడికి పదహారో పాసనం పూర్తవుతుంది పదిహేడో పాసనంలో అమ్మ వాళ్ళు నందగోపు వనంలో అదే భవనంలోకి ప్రవేశిస్తారు ప్రవేశించగానే నందగోపుడిది యశోద అదేవిధంగా మిగతా పానుపులు కూడా కనిపిస్తాయి ఆ పాన్పులు చూడంగానే ఒక్కొక్క పాన్పు దాటి వెళ్తూ ఉంటారు చివరికి ఏదో కనీ కనిపించినట్టుగా ఒక ఆడు దానికి కడియము కనిపిస్తుంది బహుశా శ్రీకృష్ణుడే అనుకుని వాళ్ళు అక్కడికి వెళ్ళి గానం చేస్తారు చేయంగానే అప్పుడు బలదేవుడు లేచి అయ్యో ఎంత పొరపాటు పడ్డారు మీరు ఇక్కడ శ్రీకృష్ణుడు ఇక్కడ లేడమ్మా నీలాదేవి భవనంలో ఉన్నాడు శ్రీకృష్ణుడు అని రహస్యంగా అమ్మకి చెప్తాడు గోదామాతకి వెంటనే గోదామాత అక్కడి నుంచి నిష్క్రమిస్తుంది పద్దెనిమిదో రోజు పాసనంలో అమ్మ ఏం చేస్తుంది వెళ్ళి ప్రత్యక్షంగా శ్రీకృష్ణ పరమాత్మను కాకుండా శ్రీకృష్ణావతారంలో పురుషకారం నీలాదేవి కాబట్టి అందుకునే ముందు అమ్మను ప్రార్థన చేస్తారు ఎక్కడైనా ఏ దేవాలయంలో ఏ ప్రదేశంలోనైనా ఏ ప్రాంతంలోనైనా ఎక్కడికి వెళ్ళినా ముందు అమ్మను దర్శనం చేసిన తర్వాత అయ్యే వారిని దర్శనం చేయాలని ఉద్దేశంతో అమ్మ ఓ అందమైనదానా తామరల వలె ఉన్నటువంటి నీ హస్తాలతో తలుపు తీయమ్మా స్వామిని మేము చూడటానికి వచ్చాము అమ్మ తీయదేమా తల్లి నువ్వు తలుపు తీస్తే నేను స్వామిని దర్శనం చేసుకుంటావమ్మా అని అమ్మని ప్రార్థన చేశారు సరే పంతొమ్మిదో పాసంలో అమ్మని ఇలా పిలిచే రాకపోయేసరికి వాళ్ళు కోపం వచ్చి క్షణకాలం కూడా స్వామిని విడిచిపెట్టు వేయటమ్మా పంపించమ్మా స్వామిని నువ్వు వచ్చి తలుపు తీయమ్మా తలుపు తీస్తే స్వామిని దర్శించుకుంటావు క్షణకాలం కూడా విరాహం భరించలేకపోతున్నావు నువ్వు అని కొంచెం నిష్ఠూరంగా మాట్లాడతారు పంతొమ్మిదో పాసనలో పంతొమ్మిదో పాసంలో పా అలా నిష్ఠూరంగా మాట్లాడంగానే ఇరవై పాసనంకి వచ్చేప్పటికి శ్రీకృష్ణుడికి కొంత కోపం వస్తుంది ఎందువలన అమ్మని అలంకరిస్తే స్వామికి ఆనందం అమ్మని పూజిస్తే స్వామికి ఆనందం మరి అమ్మని తిరిగితే స్వామి కోపం వస్తుందిగా అందువలన అమ్మ అమ్మని కోపపడ్డారని ఉద్దేశంతో కొంచెం అలా కూర్చుంటాడనమాట కోపంగా స్వామి అప్పుడు వీళ్ళు ఏం చేస్తారు అధిగ్రహించి అమ్మని గొప్పదనాన్ని కీర్తిస్తారు నీలాదేవి లక్ష్మీ ప్రతిరూపమా పరిపూర్ణరాల మేలుకో అమ్మ మా మేలుకోమ్మ విసునికర్ర అర్థము అవన్నీ తీసుకొచ్చి ఇవ్వమ్మా స్వామితో పాటు మేము కూడా మంగళ స్నానాలు చేయిస్తాము మమ్మల్ని కూడా దగ్గరుండి చేయించమ్మా నువ్వు అని ఇరవయో పాసనంలో అమ్మ గోదాదేవి నీలాదేవిని ప్రార్థన చేస్తుంది ఇరవై ఒకటో పాసనలో స్వామిని వెంటనే అమ్మ అయిపోయిందరు స్వామిని కూడా కీర్తిస్తున్నారు ఇక్కడి నుంచి స్వామిని కీర్తించడమే అనేది ఉంటుంది వేదాదులు చే నిర్ధారింపబడిన ప్రమాణం కలిగినటువంటి ఓ స్వామి నువ్వు వేదానికి కూడా అందవయ్యా అటువంటి దేవాది దేవుడా దేవతాశ్రేష్ఠుడా లేవయ్యా నీ పాదాలకు మేము వందనం చేసుకుందామని వచ్చాం నీ ప్రేమతత్వాన్ని పొందడం కోసం వచ్చాం అమ్మ అనుగ్రహింపు తండ్రి అని ఇరవై ఒకటో పాసంలో వాళ్ళు గానం చేయడం జరిగింది ఇరవై రెండో పాసనంలో నిన్నటి పాసనంలో స్వామిని కీర్తిస్తున్నారు ఇరవై ఏటో పాసన నుంచి అన్ని గుణగణాలే వస్తున్నాయన్నమాట చంద్రుడు సూర్యుడు ఒకే పర్యాయం ఉదయించినట్లు అంతటి అందమైన రెండు కనుల చూపులతో ఒకే పర్యాయం మా మాపై చూసి మమ్మల్ని దయ్యించు స్వామి మేము ఒక భవ్యమైన వ్రతాన్ని చేస్తూ నీ ప్రేమతత్వాన్ని పొందడం కోసం వచ్చామని చెప్పి చాలా చక్కగా ఇరవై రెండు పాసరాలు అమ్మ చెప్పడం జరిగింది ఈరోజు అమ్మ ఇరవై మూడో మనని మనల్ని అడుగుపెట్టించింది ఏం చెప్తుందో అమ్మ అనేది మనం తెలుసుకున్నాం భగవద్గీత చాలా దివ్యమైనటువంటి గ్రంథం అయితే దీనిలో పద్దెనిమిదో అధ్యాయంలో మోక్ష సన్యాస యోగంలో శ్రీకృష్ణ పరమాత్మ చెప్తున్నారు ఇక్కడ ఎంత స్పష్టంగా చెప్తున్నారంటే స్వామి చెప్పిన దాన్ని మనం ఇంకా తెలుసుకోలేకపోతున్నాం ఏమని చెప్తున్నారు సర్వధర్మాన్ పరిత్యమామేకం శరణం వ్రజ అహం త్వ సర్వపాపేభ్యో మోక్షయిష్యామి వాసుచహా అని చక్కగా చెప్తున్నారు అంటే సర్వధర్మాలను వదిలిపెట్టి తననే శరణ వేడుకుంటే నీకున్నటువంటి కష్టాలు ఏవైతే ఉన్నాయో వాటి నుంచి అన్నిటి నుంచి నేను ము విముక్తిని కలిగిస్తాను దుఃఖపడద్దు అని భగవంతుడు మనకి చాలా స్పష్టంగా చెప్తున్నా మనం ఇంకా తెలుసుకోలేకపోతున్నాం ఇక్కడ అమ్మ ఏం చెప్తుంది అంటే శరణాగతి గురించి చెప్తుంది చక్కగా శరణాగతి గురించి మనందరికీ తెలియజేస్తుంది తెలియజేస్తుందన్నమాట ఈ భక్తి భావన చాలా గొప్పది మనిషిలో ఎనలేని ధైర్యం కలిగించేది శరణాగతి ఈ శరణాగతిని పట్టుకుంటే ఎవరైనా జీవితంలో విజయం పొందినట్లెక్కే అందుకనే భక్తి యోగంలో శరణాగతి వల్ల భక్తుడికి అన్ని భయాలు తొలగిపోతాయని నమ్ముతారు ఉదాహరణకి అర్ధరాత్రి నిద్రలో ఉన్నప్పుడు ఏదో పేడకలు వచ్చి పిల్లాడికి చాలా భయం వేస్తూ ఉంటుంది అందరూ నిద్రిస్తూ ఉంటారు మెల్లమెల్లగా వెళ్ళి నాన్న పక్కన పడుకుంటాడు వాడు నాన్న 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 అంటూ పక్కన పడుకుంటాడు ఇక ఏ దుష్ట శక్తులు తన్ని ఏమీ చేయలేవని ధైర్యంగా హాయిగా నిద్రపో పడుకుంటాడు ఎందువల్ల తండ్రి ఉన్నాడు అని భావన కాబట్టి ఆ వయసులో వాడికి దేవుడు తండ్రే అన్ని తండ్రి ఉన్నాడు నన్ను ఏమీ చేయదనే భావన మనం కూడా స్వామి మనతో ఉన్నారు అనే భావంతో ఉంటే మనకి ఏ రకమైన కష్టాలు ఉండవు అదే శరణాగతి ఆ శరణాగతిని మనం పొందగలగాలి భగవదానుగ్రహానికి ఆళ్వార్లు చెప్పిన మార్గం ఏంటయ్యా అంటే శరణాగతే ఏమీ లేదండి భగవంతుడు మార్గాన్ని పట్టుకోవాలంటే శరణాగతే అన్యదా శరణం శరణం శరణమ్మ అంతే వేదాంత దేశకులు శరణాగతిని వివరిస్తూ ఒక చక్కటి ఉదాహరణ చెప్పారు చూడామణి అనే శ్రీకృష్ణుడు భక్తురాలు ఉండేది తన కొడుకును ఒక గురువుగారి వద్దకు చదువుకోవడం కోసం కొద్ది దూరంలో నాచుకురి నాచుకురిచి అనే ఒక గ్రామం ఉండేది ఆ ఊరికి పంపిస్తూ ఉండేది అయితే మధ్యలో అడవి ఉంది చిట్టడవి అడవిలోంచి వెళ్ళాలి ఆ అబ్బాయి అడవిలో అమ్మా అమ్మ నాకు భయం వేస్తుందమ్మా నేను వెళ్ళలేనమ్మా అడవిలోంచి అని అన్నాడు అప్పుడు తల్లి ఏం చెప్పింది అన్న నువ్వు వేదం నేర్చుకోవాలిరా వేదం ఖచ్చితంగానే ఉంది తెలుసుకుని ఉండాలి అసర్వము వేదంలోనే ఉందమ్మా వేద పాఠశాలకి వెళ్ళాలి వెళ్ళను అనుకున్నా అయితే అడవు ఉన్నా ఏం పర్వాలేదు తల్లి ధైర్యం చెప్తూ భయం ఏంగానే బిగ్గరగా అంటే కృష్ణ మాధవ ముకుంద గోవిందా అని పిలువు అని అంటుంది సరే అని చెప్పి ఆ అబ్బాయి తల్లి చెప్పిన మాటను వింటాడు సాయంత్రం తిరిగి ఇచ్చే ముందు అడవిలో రాగానే ఇలా పిలువు అని చెప్పేసి చెప్పింది అందువల్ల దైవం అపాయం రాకుండా కాపాడుతాడని చెప్పింది తల్లి అనమాట తల్లిలోని కృష్ణ భక్తి సహజంగా పిల్లవాడికి అబ్బింది అంటే తల్లిదండ్రులకి ఏవైతే ఉంటుందో వాతావరణం ఇంట్లో సంస్కారం అది పిల్లల్లో కనిపిస్తూ ఉంటుంది అందువలన తల్లిదండ్రులు పూజా కార్యక్రమంలో ఉంటే పిల్లలు కూడా అది అబ్బుతుంది గురుకులానికి వెళుతున్న రోజు అడవిలోకి రాగానే చూడామని చెప్పినట్లే అంటే అమ్మ చెప్పినట్లే కృష్ణ అంటూ ఆర్తితో పిలిచాడు ఆ కుర్రాడు రెండు అడుగులు వీగానే ఒక దారు వృక్షం పక్కనుంచి ఒక పదేళ్ళ అబ్బాయి వచ్చి భయపడుతున్నావా గురుకులం దాకా నేను వస్తానులే పదా అంటూ దారిలో కథలు చెప్తూ నీవు తిరిగి వచ్చేప్పుడు మళ్ళీ నన్ను పిలివే నేను మీ దాకా వచ్చి నేను దింపుతాను అని ఇస్తాం ఇచ్చాడు గురుకులానికి ధైర్యంగా వెళ్ళి వస్తున్న కొడుకుని గమనించి చూడమని అడవిలో భయమే లేదా నాన్న అని ప్రశ్నించింది ఆ పిల్లవాడు అదేటమ్మా నువ్వే చెప్పావు కదా భయం వేసినప్పుడు కృష్ణ ముకుంద గోవింద అని పిలవమన్నావు కదా అలాగే పిలిచాను వెంటనే నుంచి నీకు తెలీదు ఒక అబ్బాయి వచ్చాడు ఒక అబ్బాయి వచ్చి నా చేయి పట్టుకుని చక్కగా గురుకులం వరకు తీసుకెళ్ళాడు ఇంకో మాట కూడా అన్నాడు నీకు భయం వేస్తే మీ ఊరు వరకు కూడా నేను తీసుకెళ్తాను మళ్ళీ నన్ను పిలివే అన్నాడు సాయంత్రం మన ఊరు వెలుపుల ఊరికి వచ్చి దింపేశాడు అప్పుడు అర్థమైంది చూడమనికి నేను పట్టుకున్నటువంటి నామం ఎంత గొప్పదు నేను పట్టుకున్నటువంటి శరణాగతి ఎంత గొప్పదు తన కొడుకును రక్షిస్తున్నాడు స్వామి శ్రీకృష్ణుడే ఇదే కదా శరణాగతి అంటూ వేదాంత దేశకులు వారు ఎంతో చక్కగా చెప్పడం జరిగిందనమాట కాబట్టి అంతా కూడా ఎవడో అన్నిటికీ మూలకారకుడు ఆద్యంతాలు లేనివాడు స్వరూపుడు ఆ వరదల్ని రక్షించమని మనం శరణాగతి కోరుకుంటే చాలు ఆయనే చూసుకుంటాడు ఆర్తితో గనక మనం బాధపడ్డామా బాధపడ్డామా ఆయన ఖచ్చితంగా మన ముందుండి ఆయనే నడిపిస్తాడు దీనికి గజేంద్ర మోక్షమే మనకి ఉదాహరణ గజేంద్ర మోక్షంలో ఆ గజేంద్రుడు ఎంత బాధపడ్డాడు ముందు నేను ఏదో చేయగలను అనుకున్నాడు మకరంతో యుద్ధం చేశాడు కానీ ఏమీ చేయలేకపోయాడు అప్పుడు అన్నాడు స్వామి లా లేదు ధైర్యము విలోలంబయ్యే బ్రాణంబులన్ ధనుగుండస్యన్ శ్రమం బయడి నీవే తప్పని తప్పరం పెరుగ మన్నింపందగుందీను నిన్ రావే ఈశ్వర కావవే వరద సంరక్షింపు ఆ ఏనుగు ఆ గజేంద్రుడు ఇంకా తట్టుకోలేక వెంటనే ఆయన బాబోయ్ నా వల్ల కావట్లేదు అని చెప్పి వెంటనే శారీరక బలం మనోబలం రెండు క్షీణించిపోయాయి ప్రాణాలు నాకు ఎలా ఎక్కడికో పోతున్నాయి శరీరం అలసిపోయింది నువ్వు తప్ప నాకు మరో దైవం లేదు నన్ను దయతో ఆదరించు ఈ దీనుణ్ణి కాపాడు నువ్వు వరాలిస్తావు మంచిని కలిగించే మనసు గలవాడా ఓ స్వామి లా ఒక్కంతయు లేదు అంటే ఏమాత్రం బలం లేదు నాకు ధైర్యం కూడా సడలిపోయింది నువ్వే చూడాలి అని ఎంత ఆర్తితో పిలిచాడు పిలవంగానే ఆర్తి తట్టుకోలేకపోయాడు స్వామి అయ్యో ఎంత చక్కగా పిలుస్తున్నాడు ఎంత బాధలో ఉన్నాడు అని చెప్పి అంటే ఉరుకులు బురుగుల మీద ఆయన ఆగుతారా మరి భక్తుడి యొక్క బాధ స్వామే కదా తీర్చాల్సింది సిరికించెప్పడు శంఖ యుగముం జేదోయి సంధింపడు ఏ పరివారంబును జీరడ భ్రగపతి బన్నింప బన్నింపడు ఆకర్ణికాంతర దమ్మిలమ్ము జంకడు వివాద ప్రోత్త శ్రీ పరిచేలాంచలమై వీడ్వడు గజ ప్రాణ సాహియే అంటే ఎంత చక్కగా చెప్తున్నాడంటే ఇక్కడ ఆయన ఆయన వచ్చేటప్పుడు తనను రక్షించమని కోరిన గజేంద్రుని ప్రాణాలను రక్షించడానికి ఎంతో సంతోషంగా హుటాహుట్టున బయలుదేరిపోయాడు శ్రీమన్నారాయణ ఎందుకు వెళుతున్నాడు అంటే మాట కనీసం లక్ష్మీదేవి కూడా పక్కన ఉన్న లక్ష్మీదేవి కూడా చెప్పలే రెండు చేతులు శంఖాలు శంఖ చక్రాలు ధరించలా తన పరివారంతో కనీసం సహాయం కూడా తీసుకువెళ్ళ ఆయన తన వాహనమైన గరుత్మంతుని కూడా అధిరోహించరా చెవుల వరకు జారి జుట్టు కూడా సరి అంతకు అంతకుముందు జరిగినటువంటి చదరంగ క్రీడలో తన చేతిలో ఓడిపోయినటువంటి లక్ష్మీదేవి ఆ సమయంలో తన చేత చిక్కిన లక్ష్మీదేవి యొక్క పైట చెంగును సైతం విడిచిపెట్టలేదైనా తన రక్షించమని ఆర్తనాదం చేసిన గజేంద్రుడిని రక్షించాలని ఉత్సాహంతో ఇంకేమి చూసుకు అలా నడుచుకుంటూ వెళ్ళిపోయాడు ఆయన శ్రీమన్నారాయణ ఎవరికీ చెప్పకుండా ఏ విధంగా పరుగు పరుగు పరుగుని వెళ్ళాడో పోతనగారు ఎంత చక్కగా వివరించారో ఈ పద్యంలో అలాగా ఆర్తితో స్వామిని మనం కోరుకుంటే ఆయన ఇవ్వలేందంటూ లేదు ఆయనే పరుగు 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 మనం వచ్చి మన కష్టాలని ఆయన తీర్చగలడు అందుకునే అమ్మ శరణాగతి స్వామిని కీర్తిస్తూ ఆయన యొక్క శరణాగతి మనం పొందాలని ఈరోజు పాసరంలో చాలా చక్కగా స్వామిని కీర్తిస్తూ అమ్మ చెప్తోంది మరిమలై ముళంగిల్ மன்னி கிடந்து உறங்கும் மாரிமலை முழஞ்சில் மன்னி கிடந்து உறங்கும் சீரிய சிங்கம் அறிவுத்து தீ விழுத்து மேரிமயிர் பொங்கும் மெப்பாடும் பேர்ந்துவதறி மூரி நிவந்தர் முகலிங் முகலிங்கு பெறப்பட்டு போதுரமா போலே நீ பூவை புவ்வான் பூவண்ணா உன் கோயில் நின்று இங்கனே போந்தொருளி కోప్పడయ్యే సీరియ సింగాసనత్ ఇరంద్ కార్యం ఆరాయింద్ ఆరళ్యం బాబాయ్ ఎంత చక్కగా అమ్మ ఈ పాసరాన్ని చెప్పడం జరిగిందంటే ఎంతో శరణాగతితో మేము వచ్చాము నీ నిన్ను కోరుకుంటున్నాం నీ కీర్తిని నిన్ను గానం చేస్తున్నాం అని అమ్మ చక్కగా చెప్తోంది వానాకాలంలో మరిమాల్ మొలంజిల్ ఎంత చెప్తోందంటే మొలమా మరిమాల్ మరిమాలై ముళంజిల్ అంటే పర్వతపు గుహలో మన్ని కిడెందు మన్నిక్ రంగు అంటే మన్నికగా కాళ్ళు ముడుచుకుని పడుకుని నిద్రించే సీరియ సింగం నిద్రలో కూడా పరాక్రమాన్ని వేడకు ఉండేటటువంటి సింహం శక్తి తేజస్సు ఎప్పటికీ కలిగిన సింహం సింహం తనంతటి తాను లేచి రావాల్సిందే తప్పించి కాలం లేపినప్పుడు తప్పించి కానీ దాన్ని ఎవ్వరూ లేపలేరు కాలం లేపాలు తప్పించి ఆ సింహాన్ని దగ్గరికి వెళ్ళి లేపే ధైర్యం ఎవరికీ లేదు ఆండాడి తల్లి ఇక్కడ సింహం ఎలాగైతే మృగరాజైనట్లుగా సాక్షాత్ జీవులకు రారాజైన ఆ భగవంతుణ్ణి భావిస్తోంది అంటే నీ దగ్గరకు వచ్చి మేము నిన్ను లేపలేను స్వామి నువ్వంతా నువ్వే లేవాలి మమ్మల్ని కరుణించాలి సింహం ఎలాగైతే గుహలోంచి బయటికి రావడం అనేది మనం ఆలయాల్లోంచి ఉత్సవమూర్తిని బయటికి రావడం అన్నట్లుగా ఇక్కడ అమ్మ చెప్తోంది సీరియ సింగం శ్రీతో కూడుకున్న స్వామి అయితే స్వామి సంకల్ప విశిష్ఠుడై ఉంటాడు కదా సృష్టికి పూర్వదశ కూడా నిర్గుణ దశ కాదు అని ఉపనిషత్తులు చెప్పినట్లుగానే ఆండాళ్ళ తల్లి ఇక్కడ చెప్తోంది సీరియ సింగం అని చెప్తోంది అరివుత్తు ఆ సింగం తనంతట తాను లేచి తీవ్రత్ ఒక్కసారిగా తన తేజస్సును బయటికి నేత్రాల నుండి కనిపించేటట్లుగా తెరిచింది వేరిమయర్పంగా తన జూలును గగురుపాటు వలన ఒక్కసారి ఇలా దులుపుకొని ఏపాడం పెరిందరు అటు ఇటు దొర్లుతూ మూరి మురంగి ఒక పెద్దగా గర్చిస్తూ పోదరుమా పోలే అప్పుడది బయలుదేరినట్లు నీవు అట్లా రావాలి స్వామి సింహం ఎలా వస్తే బయటకు వస్తుందో అలాగే నువ్వు రావాలి మమ్మల్ని కరణించాలి సృష్టి పూర్వదశ నుండి సృష్టి తర్వాత దశ వరకు ఆండాళ్ళు స్వామిని సింహంతో పోలుస్తోంది అది ఎట్లా అని ఎలా ఉందో అలా రా స్వామి నువ్వు అని చక్కగా చెప్తోంది మొదట తనలోంచి తేజస్సును తీశాడు స్వామి ఇది చాందోగ్యోపనిషత్తులో చెప్తోందనమాట అమ్మ తేజస్సులోంచి జలాన్ని తీశాడు జలంలోంచి పృథ్వీని తీశాడు ఇక వీటిని సగం సగం భాగాలుగా చేస్తాడు ప్రతి రెండు భాగాల్ని మళ్ళీ సగం చేసాడు ఇప్పుడు ప్రతిదీ ఒక పెద్ద భాగంగా రెండు చిన్న భాగాలుగా ఉంటాయి ఇక అన్ని భాగాలు ఒక్కొక్క దానిలో వచ్చేట్లుగా పంచి మూడింటిని సిద్ధం చేశాడు అయితే ప్రతి దాంట్లో ఏదో ఒక భాగం ఎక్కువగా ఉండి మిగతా భాగాలు రెండు తక్కువగా ఉన్నట్లు కలిగినాయి ఇవన్నీ కలిపి ఒక అండం కింద తయారు చేస్తాడు స్వామి దీన్నే మనం బిగ్ బ్యాంగ్ అని ఇప్పటి వాళ్ళు చెబుతూ ఉంటారు చూడండి ఎంత ఇది అనేది అలా బయటకు వచ్చిన ఒక అండం ఒక గోళం ఆ గోళంలోనే మనం ఉన్నాం ఈ బయటకు వచ్చిన ప్రతి అండంలో ఒక బ్రహ్మను పెడతాడు ఆయన ఆ బ్రహ్మ శరీరం నుంచి పదకొండు ప్రజాపతులను బయటకు తీశాడు ఎంతవరకు తాను నేరుగా చేస్తాడు దీన్ని అద్వారక సృష్టి అంటారు బ్రహ్మకు వేద ఉపదేశం చేసి ఇకపై బ్రహ్మ ద్వారా సృష్టిని చేస్తాడు ఆ స్వామి ఇది సద్వారక సృష్టి ఇక బ్రహ్మ సృష్టించాక అన్ని వస్తువుల్లో అంతర్యామై తానే ఉంటాడు ఈ కార్యం అంతా ఆండాడి తల్లి ఇక్కడ చెబుతోంది మనకి ఒక సీరియసింహం అంటే సింహం అంటే సంకల్ప విశిష్టుడైన స్వామి సింహం ఎలాగైతే తనంతట తాను లేచి సృష్టి ఎవరో ప్రేరేపిస్తే చేసేది కాదు తనంతట తాను ఐచ్ఛికంగా చేసేది ఇక్కడ సింహం ఎలాగైతే తన తీక్షణమైన కళతో తెరిచిందో పరమాత్మ తనలోంచి తేజస్సును బయటికి తీస్తాడు సింహం తన జూలును విప్పార్చిన తర్వాత పరిమళాన్ని అన్ని వేపులుగా వెదజల్లినట్లే స్వామి కూడా గంధవతీ పృథ్వీ అని చెప్తుంది కదా మన శాస్త్రం పరమాత్మ పరిమళం కల భూమిని దానిలోంచి నీటిని బయటికి తీశాడు సింహం ఎలాగైతే సాగిందో పరమాత్మ తన సృష్టి కార్యాన్ని సాగించాడు ఏర్పడ్డ ఒక్కో అండం ఒక్కో బ్రహ్మను ఉంచాడు కదా సింహం ఎలాగైతే గర్జించిందో తాను బ్రహ్మకు వేదాలను ఉపదేశం చేశాడు ఇక సింహం తన యాత్రకు ముందు సాగినట్లు పరమాత్మ అన్నిట్లోనూ అంతర్యామే ఉన్నాడు ఇక్కడ గోదామాత నాభిస్థానంలో పవళించి ఉన్న అంతర్యామిని తన హృదయ సింహాసంలోని నిలిచి ఉండేలాగా రమ్మని భావిస్తోంది ఆలయంలో ఉత్సవ విగ్రహం ఎలా అయితే బయటికి ఊరేగుతూ ఉంటుందో గర్భాలయంలో ఉండే మూర్తి కదలడు కదిలేదేంటి ఉత్సవ విగ్రహమే మాకు దర్శనం ఇస్తాడు అలాగే నీ నీపువైపు ఉన్న అదశీ పుష్పం వంటి సౌందర్యం గలవాడా ఉన్ కోయిల్ నిండ్రు నీ కోవల నుండి అంటే ఓంకారమనే స్వామి ఇల్లు కదా ఆ వేదతత్వం అనేది బయటికి రావాలి తన స్థానాన్ని ప్రదర్శించాలి ఇక ఆలయంలోంచి ఉత్సవమూర్తి బయటికి రావాలి ఒక కృష్ణుడు తన మందిరంలోంచి బయటికి రావాలి ఇన్నిటికీ ఆండాళ్ళు భావిస్తోందనమాట ఇంకానే పోందరుళ్ళు ఇలా రావాలని చెబుతోంది అమ్మ ఎలా అవుతే రావాలనేది కూడా అమ్మే చెప్తోంది మన ఆండాళ్ళు అమ్మ ఇలా చెప్తోంది అన్నవయల్ పుదవే ఆండాళ్ళు పరమహంస వలే నడక నేర్పగలిగేది కదా పరమహంసలకే నేర్పింది అమ్మ ఎలా ఉండాలి ఏంటి అని తాను కూడా కృష్ణుడికి నేర్పుతోంది మనమ్మ ఇక్కడ కృష్ణుడికి నేర్పుతోంది ఎలా రావాలి అనే చెప్తోంది కోపుడై సీరియ సింగాన తెలిందు అలంకృత సింహాసనంపై కూర్చుని ప్రార్థిస్తూ ఆండాళ్ళు ఇక్కడ సింహాసనము అంటే మన హృదయ సింహాసనం జ్ఞాన అజ్ఞాన ఐశ్వర్య అనైశ్వర్య ధర్మ అధర్మ వైరాగ్య అన్నీ కలిపి ఉండే ఈ ఆసనంలో సృష్టికి కావలసినంత వస్తువులు వస్తూనే ఉంటాయి ఇక ఆలయాల్లో అయితే ధర్మపీఠాసనం అంటారు ఇక శ్రీకృష్ణుని భవనంలో సింహాసనం ఇన్నిటినీ భావిస్తూ ఆడాళ్ళితలు దాని మీద కూర్చుని మమ్మల్ని కనికరించు స్వామి ఏదైతే సింహాసనం ఉందో ఆ సింహాసనం మీద కూర్చుని మమ్మల్ని అందరినీ కూడా మమ్మల్ని అనుగ్రహించు స్వామి అని చక్కగా అమ్మ చెప్తోంది నువ్వు ఏదైతే సింహాసనం ఉందో నీ భవనంలో దాని మీద అది నువ్వు కూర్చుని మా అభీష్టం విచారించి మమ్మల్ని ధన్యులు చేయి స్వామి మేము ఒక అద్వితీయమే వ్రతం చేస్తున్నాము కాబట్టి ఈ వ్రతాన్ని నిన్ను కోరి వచ్చాను స్వామి నువ్వు మమ్మల్ని శరణ మాకు మీ శరణాగతి నాకు కావాలి స్వామి అని అమ్మ చక్కగా ఇరవై మూడో పాసనలో చెప్పడం జరిగింది మేము అద్వితీయ వ్రతం చేస్తున్నాము కాబట్టి నువ్వు దీన్ని కనుకరించాలి స్వామి అని చెప్పి అమ్మ ఇరవై మూడో పాసనల్లో చక్కగా స్వామిని కోరుకుంది రేపు ఇరవై నాలుగో పాసనం ద్వారా మనం మళ్ళీ కలుద్దాం జయగురు దత్త శ్రీ గురుదత్త శ్రీపాద శ్రీవల్లభ చన్నదాసుడు మానికొండ రాజశేఖర శర్మ రాజమహేంద్రవరం స్వస్తి